హలో అండి, భారతదేశంలో అద్భుతమైన విషయాలు ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అందులో జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్న సువర్ణరేఖ నది ఒకటి. రాంచీ, పశ్చిమ బెంగాల్, ఒడిస్సా గుండా ఈ నది ప్రవహిస్తుంది. దాదాపు నాలుగు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవైన ఈ నదిలో బంగారం కూడా ప్రవహిస్తుంది. ఈ నది నుండి వచ్చే బంగారంను వెలికి తీస్తుంటారు అక్కడున్న ప్రజలు. ఉదయం సూర్యోదయం నుండి సాయంత్రం వరకు నదిలోని ఇసుకను జల్లెడ పట్టి దాని నుంచి బంగారంను వేరు చేస్తుంటారు అక్కడ ప్రజలు. సువర్ణరేఖ నదిలో ఉన్న బంగారు రాళ్ళపై నీళ్లు ప్రవహించడం వల్ల బంగారంగా ఏర్పడి కొట్టుకుంటూ వస్తుందని పరిశోధకులు చెప్తున్నారు. కానీ ఇంతవరకు ఎవరూ దానిని నిరూపించలేకపోయారు. ఇక ఈ నది పుట్టిన ప్రదేశం నుంచి చివరి వరకు ఎక్కడైనా బంగారం గని ఉందా అనే విషయాలు తెలుసుకోవటానికి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పన్నెండులో రెండు వేరువేరు సంస్థలకు బాధ్యతలు అప్పగించింది. అయితే బంగారంపై ఎలాంటి ఆధారాలు లభించలేదు. అయితే అక్కడి ప్రజలు వర్షాకాలంలో తప్ప మిగిలిన రోజుల్లో నదిలో ఇసుకను తవ్వి బంగారం వెలికి తీస్తూనే ఉంటారు. అయితే వారికి లభించే బంగారం మాత్రం బియ్యం లేదా ధాన్యం కంటే చిన్నదిగా ఉంటుంది. ఈ ప్రాంతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు ఆంక్షలు విధిస్తున్నా ప్రజలెవరూ పట్టించుకోవడం లేదన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.